పౌలు చెప్పాడు రోమా పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, మనము తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో మనమును నూతన జీవము కలిగిన వారమై నడుచుకొనున్నట్లు బాప్తిస్మము వలన ఏం చేయబడితిమి? మరణములో పాలు పొందుటకై ఎవరితో కూడా? యేసుతో కూడా పాతి పెట్టబడితిమి. యేసుతో కూడా మరణించి తిని, యేసుతో కూడా పాతి పెట్టబడి తిని. కొలస్సీ 3:1 క్రీస్తుతో కూడా లేపబడి తిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గలతీ 2:20లో ఏం చెప్తాడంటే, ఇక నువ్వు జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. నేను మరణించి తిని, నేను మరణించి నేను చచ్చిపోయాను, నేను బ్రతుకుటలేదు, ఆయనే నాలో బ్రతుకుతున్నాడు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అప్పుడు ఎప్పుడు క్రీస్తు నీలో జీవిస్తాడో అప్పుడు నువ్వు దుప్పిలాగా దేవుని కొరకు దాహము కొనగలుగుతావు. If Christ is living in you, you will thirst after God like the sons of Korah. అరే వాళ్ళకి అంత ఈజీ అయింది, మనకెందుకు ఇంత కష్టం? క్రీస్తు జీవము నీలోనికి వచ్చినప్పుడు నువ్వు దుప్పిలాగా దేవుని కొరకు దప్పికొనే వ్యక్తిగా మారిపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు జీవము నీలోనికి వచ్చినప్పుడు Christian discipline becomes very natural for you and very easy for you. క్రీస్తు జీవము నీలోనికి వచ్చినప్పుడు క్రైస్తవ జీవిత క్రమశిక్షణ నీకు చాలా చాలా సులభం అయిపోతుంది. ప్రార్థన సులభం, వాక్య ధ్యానం సులభం, క్షమించుట సులభం, పరిశుద్ధంగా జీవించుట సులభం, పాపము నుండి పారిపోవుట సులభం. It's very easy. అరే ఎందుకు ఈజీ అంటే ఏంటో మరి నాకు చాలా ఈజీ. ఇప్పుడు కోడి ఉంది, కోడి ఎగురుతుంది. ఎంత దూరం ఎగురుతుంది? కోడి ఎగిరితే చూసారా మీరు? మామూలుగా ఎగరదు అది. కుక్క కుక్క అని ఓ పెద్ద అరుపు, ఊరంతా గోల, ఒక్క గజం దూరం.
అది గోల ఎక్కువ, ఎగిరి తక్కువ కదా. కోళ్ళు పెంచినండి నేను కూడా. ఎంత గోల అంటే మొత్తం 4-5 ఇరుగు పొరుగు 10 ఇళ్ళకు వినబడుతుంది. ఏదో బీభత్సం అయిపోయిందని. ఏంటంటే మా కోడి ఎగిరిందండి 2 గజాలు. అదే పక్షిరాజు ఉన్నది, అది రెక్కలు చాచి రివ్వు మరి ఎంత ఎత్తుకి ఎగురుతుందంటే ఇంకా ఏ పక్షి కూడా అంత ఎత్తు ఎగరదు. అంత హైట్కి వెళ్ళిపోయినా సరే సడి లేదు, చప్పుడు లేదు, అరుపు లేదు, కేకలు లేవు, ఏమి లేవు. ఎక్కువ అల్లరి చేసేది గొప్ప భక్తి జీవితం అనుకోకు. నువ్వు పైకి ఎగరగలిగేది గొప్ప భక్తి జీవితం. పక్షిరాజులాగా ఎగరాలి, కోడిలాగా కేకలు పెడితే సరిపోదు. You can fly higher than anyone else silently with the life of Jesus Christ. అందరికంటే పైకి ఎగరగలుగుతావు నీలో క్రీస్తు జీవం ఉంటే. వరంగల్లో ఒకసారి ఒక ఫ్యాన్ పెట్టారు, కూలర్. అది అది దన్ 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 అని సౌండ్ చేస్తుంది. నాకేమో చెమటలు ఆగట్లే, తుడుచుకుంటున్నా. ఏం బ్రదర్ తుడుచుకుంటే చెమటలు వస్తారు, అంత పెద్ద అంతలా దీనికి డబుల్ ట్రిబుల్ ఉంది, అది సౌండ్ ఎక్కువ. అంటే ఒక పాస్టర్ గారు వచ్చి, బ్రదర్ ఇది పెంటకోస్టల్ ఫ్యాన్ లాగా ఉన్నదండి, పని తక్కువ లొల్లు ఎక్కువ. అది నేను ఆయన అంటున్నాడు, పని చేసే తక్కువ లొల్లు ఎక్కువ అవుతుంది, ఇది తీసేయరా, కొంచెం సైలెంట్గా పనిచేసేదాన్ని, మాకు గాలి కావాలి, దాని శబ్దం మాకెందుకు? దేవునికి కూడా నువ్వు చేసే శబ్దాలు అవసరం లేదు, శబ్దాలు అవసరం లేదు. నీ ద్వారా వచ్చే ఫలము కావాలి, నీలో పరిశుద్ధత కావాలి, పాపం మీద జయం పొందాలి, దేవునిలాగా నువ్వు క్షమించగలగాలి, ప్రేమించగలగాలి, యథార్థంగా జీవించగలగాలి, ఇంకొకటి అక్కరలు పట్టించుకోగలగాలి. ఎవడెక్కడన్నా చావుని నాకెందుకు, నేను నా పిల్లలు బాగుంటే చాలు. అరే what kind of a Christian life that is. చాలామంది అడుగుతారు, ఏంటండి మీ కొరకు మీరు ఏం చూసుకోలేదు?
మరి కొంచెం మీ సంగతి కూడా చూసుకోవాలి కదంటే, అట్లా బైబిల్లో అయితే లేదు, తన్ను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించమన్నాడు. నాకు ఇదే తెలుసండి, నాకు మేబీ క్రైస్తవ జీవితం సరిగ్గా జీవించడం నాకు రాలేదేమో బ్రదర్, నేను సరైన క్రైస్తవుని కాదేమో, స్వార్థం కూడా ఉండాలని నాకు తెలియదు బ్రదర్. నా అవసరాలు ముఖ్యం కాదు, లోకంలో నిరుపేదల అవసరాలు ముఖ్యం. నాకేం లేకపోయినా పర్వాలేదు, పైన దేవుడు ఉన్నాడు చాలు. Maybe I'm not right. మీరందరూ జ్ఞానవంతులు బ్రదర్, నాకు ఆ జ్ఞానం దేవుడు ఇవ్వలేదు అని చెప్పాను. నేను గొప్పవాడిని చెప్పట్లేదు, ఇది నా ప్రకృతి, ఇది నా ప్రకృతి. కష్టపడి సాధన చేయలేదు. ఇప్పుడు కోడి ఎగురుతుంది, కొంగ కూడా ఎగురుతుంది. కొంగ కష్టపడి సాధన చేస్తుందా? అది దాని ప్రకృతి. అవలీలగా పైకి వెళ్ళిపోతుంది. సహజంగా దానికి జన్మతః వచ్చిన ప్రకృతి స్వభావం అది. నీ లోపల అటువంటి దైవ స్వభావము రాకపోతే వాక్యానుసారముగా నీవు జీవించలేవు. సహజంగా నీలో క్రీస్తు స్వభావము రావాలి. అందుకే క్రీస్తు యేసుకు కలిగి ఉన్న మనసు మీరును కలిగి ఉండండి. ప్రాచీన స్వభావమును విడిచిపెట్టండి, నవీన స్వభావము ధరించుకోండి. పాత స్వభావముతో నువ్వు కొత్త జీవితం జీవించడం సాధ్యము కాదు. ఎప్పుడైతే నూతన స్వభావాన్ని ధరించుకుంటావో, ఇంకా బైబిల్లో పాత నిబంధన భక్తులు ఎలాగూ లేఖనము లేకముందే లేఖనానుసారంగా బ్రతికారో నీవు కూడా అలా జీవించగలుగుతావు. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.